మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మంగళవారం నవరాత్రులలో ఆరవ రోజు కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెడితే మీ వద్దకు డబ్బు ప్రవాహంలాగా వస్తుంది. నవరాత్రులలో వచ్చే మంగళవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకు పెడితే లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు చాలా రకాల వస్తువులను వాడుతూ ఉంటాము. పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమలు, ఆకులు కూడా వాడుతూ ఉంటాము. ప్రత్యేకించి నవరాత్రులలో వచ్చే మంగళవారం రోజు లక్ష్మీదేవి పటం దగ్గర ఒక ఆకు పెడితే ఇక మీకు తిరగనేదే ఉండదు. విపరీతంగా డబ్బు మీ వద్దకు వస్తుంది. సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. కష్టానికి ప్రతిఫలం లక్ష్మి, సంతోషాలకు ఆధారం ఆ శ్రీదేవే, సంతృప్తికి మూలం ఆవిడే. మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురు చూస్తూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్టదరిద్రాలన్నీ కూడా తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ఆ తల్లి కరుణ అనువంతా ప్రసరిస్తే చాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. శ్రీహరి గుండెలపై కొలువై ఉన్న సంపదల శ్రీమతిని పూజలు, వ్రతాలు, నోములు చేయటంతో ఆ అమ్మ తప్పక సంతోషిస్తుంది. అదే సమయంలో మా నడత సక్రమంగా ఉంటే మరింత అనుగ్రహిస్తుంది. మనలోని శుభ లక్షణాల కలబోతే లక్ష్మి. ధైర్యము, వీర్యము, ఆరోగ్యము, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలే. వీటినే ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాల్లో కొలుస్తూ ఉంటాం. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇంట్లో మనుషులతో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవియే ప్రకటించింది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి నవరాత్రులలో వచ్చే మంగళవారం రోజు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం దగ్గర ఈ ఆకును పెట్టండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరి సంపదలు కూడా వస్తాయి. మరి నవరాత్రులలో వచ్చే మంగళవారం రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు స్త్రీ గురించి బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి ఏం మాట్లాడుకుంటూ ఉన్నారో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, కథ వినే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మగాడితో సహా సర్వజీవులను పుట్టించిన బ్రహ్మదేవుడు చివరిగా ఒక స్త్రీని సృష్టించటం మొదలుపెట్టాడు.
ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా వారం రోజులు తీసుకున్నాడు. స్త్రీ సృష్టి కోసం మిగిలిన పనులన్నీ మానుకుని తన నాథుడు స్త్రీ సృష్టి కోసం ఇంతగా తల మునకలైపోవటం చూసిన సరస్వతీదేవి బ్రహ్మను ఇలా అడిగింది. స్వామి, స్త్రీని సృష్టించడానికి ఎందుకింత సమయం తీసుకుంటున్నారని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఏం చెయ్యను మరి, ఈ స్త్రీ హృదయంలో ఎన్ని విషయాలు పొదగాల్సి వచ్చిందో తెలుసా? ఇష్ట అయిష్టాలకు అతీతంగా ఉండాలి. సృష్టి వివక్ష తగదు. మొండికేసే పిల్లాడిని క్షణాల్లో దారికి తెచ్చుకోవాలి. చిన్న చిన్న గాయాలు మొదలుకొని ముక్కలయ్యే మనసుల వరకు ఎన్నెన్ని సంఘటనలను ఈ జీవి ఎదుర్కోవాలో తెలుసా? ఆమె ఎంతమందికి ఓ ఔషధంగా పనిచెయ్యాలో తెలుసా? ఆమెకు ఆరోగ్యం బాగోలేకున్నా సరే తనకు తానే సర్దుకుపోవాలి. అడిగేవారు ఉండరు, ఉండకపోవచ్చు. రోజుకు పద్దెనిమిది గంటలు పని చెయ్యాలి. ఇన్ని రకాల పనులు చేయాల్సి వచ్చినా ఆమెకు ఉన్నవి రెండు చేతులే అన్నాడు. అప్పుడు సరస్వతీదేవి, ఏంటి ఇన్ని పనులు చేయడానికి ఆమెకు రెండు చేతులేనా అని ఆశ్చర్యపోతూ ఆమెను మెల్లగా తాకింది. ఇదేంటి ఇంత మృదువుగా ఉందే ఈమె దేహం అని ప్రశ్నించింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఆమె శారీరకంగా మృదువుగా, మెత్తగా, నాజూగ్గా ఉండొచ్చు, కానీ మానసికంగా ఆమె ఎంతో బలవంతురాలు. అందుకే ఆమె ఎన్నో సమస్యలను ఎదుర్కోగలదు. అంతేకాదు, ఆమె అన్ని భారాలను తట్టుకోగలదు. ఇష్టం, కష్టం, ప్రేమ, కోపం, తాపం అంటూ అన్ని భావోద్వేగాలను ఆమె చవిచూడాలి. అవసరమైతే దిగమింగాలి. కోపమొస్తే నవ్వుతూ వెల్లడించే శక్తి ఆమెకు ఉండాలి. తనకు న్యాయం అనిపించినప్పుడు అందుకోసం పట్టుబడటమూ తెలుసు. ఇతరుల దగ్గర నుండి ప్రేమానురాగాలను మాత్రమే ఆశిస్తుంది అని అన్నాడు. ఓహో, ఈమె ఆలోచించగలదా అని సరస్వతీదేవి అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, ఎందుకు ఆలోచించదు? అన్ని విషయాలు ఆలోచించటమే కాకుండా సమస్యలు ఎదురైతే పరిష్కారాలు చెప్పగలదు అన్నాడు. అప్పుడు సరస్వతీదేవి ఆమె చెక్కిళ్లను తాకి, ఈ చెక్కిళ్ళు తడిగా ఉన్నాయేంటి? కన్నీరు కారుస్తోందిగా, ఏంటిది అని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, అదా, అది కన్నీరు. ఆ కన్నీటిలో ఆనందము, ఆవేదన, దుఃఖము, దిగులు, ఆశ్చర్యము, భయము అంటూ అన్ని రకాల ఉద్వేగానుభూతులు ఉంటాయి. ఆ కన్నీటికి ఉన్న శక్తి, ఆనందం, పైగా మరో జీవికి ప్రాణం పోసి పది నెలలు పొట్టలో మోసే నేర్పు ఆమెకు ఉంది అని చెప్తాడు. సరస్వతీదేవి ఆశ్చర్యపోతూ, మీ సృష్టిలో విశిష్టమైనది ఇదే అని చెప్పింది. అయితే బ్రహ్మదేవుడు, అంతా బాగానే ఉన్నా ఆమెకు తన విలువ, శక్తి తెలిసినా వాటిని అవసరమైతే తప్ప ప్రయోగించదు.
అప్పటి వరకు తెలియనట్టే ఉంటుంది. అవసరమైనప్పుడు ఆ శక్తి ముందు ఎవ్వరూ నిలబడలేరు అని చెప్పి బ్రహ్మ భూమి మీదకు పంపాడు స్త్రీని. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం రోజు చక్కగా తలకు స్నానం చేసుకుని పూజకు లక్ష్మీదేవి పటాన్ని సిద్ధం చేసి పెట్టుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక తామర ఆకును కూడా పెట్టండి. లక్ష్మీదేవికి తామర ఆకు అంటే ప్రీతికరమైనది. ఈ దేవి నవరాత్రుల్లో లక్ష్మీదేవి పటం ముందు ఒక తామర ఆకును పెట్టి ఉంచాలి. మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టే తామర ఆకు మంచిగా ఉండాలి. ఎలాంటి చిరుగులు ఉండకూడదు. ఒకవేళ తామరాకు దొరక్కపోతే తమలపాకును పెట్టండి. తామరాకు దొరకని పక్షంలో తమలపాకును పెట్టండి. ఇలా ఆకును లక్ష్మీదేవి పటం ముందు పెట్టే ముందు ఆ ఆకును శుభ్రంగా కడగండి. ఆ తరువాత ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు తీసుకుని అందులో మీరు తీసుకున్న తామరాకును లేదా తమలపాకును ఉంచండి. ఇప్పుడు ఆ ఆకుపై గల్లులుప్పు వేయండి. లక్ష్మీదేవికి గల్లులుప్పు అంటే చాలా ఇష్టం. అంతేకాదు, శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక గిన్నెలో గల్లులుప్పును లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టి ఉంచాలి. ఇలా పెడితే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే ఉప్పు ఎప్పుడూ నిండుగా శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆ ఇంట్లో వారి సంపద, ఆరోగ్యము అన్నీ బాగుంటాయి. కొంతమంది ఇళ్లల్లో ఉప్పు తరచూ నీరు పడుతూ ఉంటుంది. అలా ఉప్పు నీరు పడితే ఉప్పు తన శక్తిని కోల్పోతుంది. మీ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు అయితే ఇలా ఉప్పు నీరు పట్టడం, ఉప్పు వేసిన డబ్బా నల్లగా మారటం వంటివి జరుగుతూ ఉంటాయి. మీరు కూరలలో వాడే సాల్ట్ కానీ గల్లులుప్పు కానీ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక ఆకుపై ఉప్పు వేశాక ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను బాగా కడిగి నిమ్మకాయకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను ఉప్పుపై పెట్టండి. ఇలా నవరాత్రుల్లో వచ్చే మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు ఆకును పెట్టి వాటిపై ఉప్పు బొట్టు పెట్టిన నిమ్మకాయను పెట్టడం వల్ల డబ్బు విపరీతంగా వచ్చి పడుతుంది. ముఖ్యంగా మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఉప్పు మరియు నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటి పదార్థాలు. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. మీపై, మీ కుటుంబంపై ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయికి వెళ్తారు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవీ నవరాత్రులలో లక్ష్మీదేవి పటం దగ్గర వీటిని పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. డబ్బుకు లోటు లేకుండా జీవించండి. మంగళవారం రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ ఒక్కటి తల కింద పెట్టుకుని పడుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అంతేకాదు ధనలాభం కూడా కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన మీకు అంతా మంచే జరుగుతుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. సమాజంలో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు, మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు, ఇంకొంతమందికి కుటుంబ సమస్యలు, ఇలా అనేక రకాల సమస్యలు ఉంటాయి. వ్యాపారం సరిగ్గా నడవదు. తెలియని ఒక నెగటివ్ ఎనర్జీ ఆవహిస్తూ ఉంటుంది. ఏ పని కూడా చెయ్యాలనిపించదు. ప్రతి చిన్న విషయానికి కోపం రావటం, ఇతరుల మీద అరవటం, గొడవలు పడటం, శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడటం, ఇలా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంతేకాక వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చయిపోతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే మంగళవారం రోజు ఈ పరిహారం పాటించి చూడండి. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారానికి ముఖ్యంగా వైట్ పేపర్ మరియు సింధూరం కావాలి. మరి ఏం చెయ్యాలో చూద్దాం. మంగళవారం రోజు మీరు రాత్రి స్నానం చేసి భోజనం చేసేసి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని దేవుడి గదిలోనికి వెళ్ళండి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ను తీసుకొని దానిలో కొంచెం సింధూరాన్ని వేయండి. ఈ సింధూరాన్ని చిన్న పొట్లంలాగా కట్టండి. ఇలా పొట్లం కట్టిన తర్వాత ఈ పొట్లాన్ని చేతిలోనికి తీసుకొని ఓం హనుమతే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రం రాకపోతే ఏదో ఒక ఆంజనేయ స్వామి మంత్రాన్ని లేదా నామాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్ర జపం అయిపోయిన తర్వాత ఈ సింధూరం పొట్లాన్ని మీరు పడుకునే ముందు దిండు కింద పెట్టుకోండి. మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే ఇలా చేయవచ్చు. సింధూరం పొట్లాన్ని తల కింద పెట్టుకుని నిద్రించండి. మరునాడు ఉదయం అనగా బుధవారం ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానం చేసుకొని దిండు కింద పెట్టిన పొట్లాన్ని తీసుకొని ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర పెట్టండి. ఈ అవకాశం లేకపోతే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాలు చేయండి. అంటే ఐదు మంగళవారాలు ఐదు వారాల పాటు రాత్రి ఈ పరిహారం చేసి బుధవారం ఉదయాన్నే సింధూరాన్ని ఆంజనేయ స్వామి ఆలయంలో పెట్టి రావాలి. ఈ విధంగా మీరు ఐదు మంగళవారాలు చేయాలి. మధ్యలో అవాంతరాలు ఎదురైతే ఆ వారం ఆపేసి తర్వాత వారం నుండి కంటిన్యూ చేయండి. ఇలా ఈ పరిహారం చేస్తే ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం మీ దగ్గర నిలబడుతుంది, నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు, కోపం చిరాకు తగ్గుతాయి, కుటుంబంలో డబ్బు పరంగా వచ్చే గొడవలు తగ్గుతాయి, ధన సమస్యలు కూడా తగ్గుతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సింధూరంతో ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.